సాగు చేసే ప్రతి రైతుకి ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయం సమకూర్చడమే మా లక్ష్యం. ఆ లక్ష్యంతో నేను నిరంతరం పనిచేయడం జరుగుతుంది. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మార్నింగ్ ఉదయం పదింటి నుంచి సాయంత్రం ఐదింటి లోపల కాల్ చేస్తే మాత్రమే మీ కాల్స్ అంగీకరించబడతాయి. దయచేసి గుర్తుంచుకోండి, ఎందుకంటే మేము కూడా మీకులాగే రైతులమే. మీరు ఉదయం పది పది నుంచి పదింటి నుంచి సాయంత్రం ఐదింటి లోపల మాత్రమే కాల్ చేయాల్సి ఉంటుంది. Okay, so let's proceed with our video. So సాగు చేసే ప్రతి రైతుకు నెలకు అరవై వేల రూపాయల ఆదాయం సరాసరి సమకూర్చుకోవాలి అంటే మూడు కీలక సూత్రాలు. ఆ సూత్రాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. Point number one point number one సరైన విత్తనం ఎంపిక. ఓకే, సో ఐసిఏఆర్ వాళ్ళు డెవలప్ చేసిన అర్కసావి అనే ఈ యొక్క వెరైటీ భారతదేశం సైంటిస్టుల యొక్క ప్రగాఢమైన నమ్మకాన్ని చూరగొని రైతులు నాలుగు వేల ఎకరాలకు పైగా ఈ వెరైటీని సాగు చేస్తూ నాలుగు వందల కోట్ల రూపాయల నికర సంపదను ఫ్లారికల్చర్ ఇండస్ట్రీకి ఈ యొక్క వెరైటీ సాగు చేయడం ద్వారా రైతాంగానికి సృష్టించడం జరిగింది. ఆల్ రైట్, సో ఈ యొక్క వెరైటీ సాగు చేయడం ద్వారా రైతులు నాలుగు వందల కోట్ల రూపాయల నికర సంపదని సృష్టించుకోగలిగారు. అంటే సరైన విత్తన ఎంపిక ద్వారానే నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుకోగలిగారు. ఓ సో ఆ సరైన విత్తనం ఏంటి అంటే గులాబీ సాగులో అర్కసావి. సో సరైన విత్తనం తర్వాత పాయింట్ నెంబర్ టూ, సరైన యాజమాన్య పద్ధతులు. సరైన యాజమాన్య పద్ధతులు. అర్కసావి సాగు చేసి నాలుగు వేల ఎకరాలకు పైగా ఈ యొక్క వెరైటీని అందించి గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా సాగు చేస్తూ ఈ మొక్క స్థితిగతులు ఏ సంవత్సరం ఏ ఏ సీజన్ మారితే ఎలాంటి డిసీజెస్ వస్తాయి, కాపు కోసమై ఏమేం స్ప్రే చేయాల్సి ఉంటుంది, మొక్క స్ట్రెస్కి వెళ్లకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, ఏ టైంలో మొక్కను ప్రూనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, ప్రతిదీ కోర్స్ రూపంలో మన అర్కసావి AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా మొక్క ఎంపిక చేసుకున్న ప్రతి రైతుకు మొబైల్ అప్లికేషన్ ద్వారా కోర్సు రూపంలో అందించి, ప్లస్ ప్రతి పది రోజులకు ఒకసారి మన వెబినార్స్ ద్వారా రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తూ మిమ్మల్ని లాభాల వైపుకు మీకు తోడుగా ఉండేది AIMKART Agripreneurs Academy. So point number టూలో సరైన యాజమాన్య పద్ధతులు మీరు AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా తెలుసుకుంటారు. రైట్. సో మూడోది, రైతులు ప్రధానంగా ఫేస్ చేసే ప్రాబ్లం మార్కెటింగ్. మార్కెటింగ్ యొక్క విధి విధానాలు ఏ రకంగా చేసుకుంటే మనం మార్కెటింగ్ మార్కెటింగ్ అంటే కేవలం మనం అమ్ముకోవడం మాత్రమే కాదు, ఫ్లవర్ క్వాలిటీ ఎలాగా తీయాలి, ఫ్లవర్ క్వాలిటీ తీసిన తర్వాత ఏ రకంగా మన దళారులు అయితేనేమి, షాప్స్ అయితేనేమి మన క్వాలిటీని మనం రిప్రజెంట్ చేసి చూయించుకోవాలి. ఆల్ రైట్. సో ఈ యొక్క విధి విధానాలన్నీ AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా మార్కెటింగ్ యొక్క చిట్కాలు అనుసరించిన అనుసరించాల్సిన పద్ధతులు, మెథడ్స్ అని చెప్పేసి అంటాం. సో ఈ మూడు ఆర్కాస్ అవి సాగు విధి విధానాల్లో AIMKART ద్వారా తెలియజేస్తాం కాబట్టి మా యొక్క రైతులు ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుకుంటూ నాలుగు వందల కోట్ల రూపాయల నికర సంపదను AIMKART అగ్రిప్రీనర్స్ ద్వారా మన రైతాంగానికి సృష్టించడం జరిగింది. సో డిస్ప్లే అయ్యే నెంబర్స్కి మరొకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. డిస్ప్లే అయ్యే నెంబర్స్కి దయచేసి ఉదయం పదింటి నుంచి సాయంత్రం ఐదింటి లోపల మాత్రమే కాల్ చేయండి. పదే పదే చెప్పడానికి కూడా కారణం ఏంటి అంటే వీడియో చూస్తానే ఇమీడియట్గా కాల్ చేస్తారు కొంతమంది రైతులు. మీకులాగే మేము కూడా వ్యవసాయం చేసుకునే రైతులమే. మా వ్యవసాయం చేసుకుంటూ మిమ్మల్ని కూడా హెల్ప్ మీకు కూడా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అనేవి షేర్ చేయడం జరుగుతుంది. సో అర్థం చేసుకుంటున్నారని ఆశిస్తూ అరవై వేల రూపాయల ఆదాయం సమకూర్చుకోవాలి వ్యవసాయంలో అని ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మాత్రమే దయచేసి కాల్ చేసి ఫర్దర్ డిస్కషన్స్కి వాటికి వెళ్ళండి. Thank you very much. జై హింద్.